ఛత్తీస్గఢ్ కానీ లేకుంటే వేరే రాష్ట్రాల్లో కూడా బీజేపీ గణనీయంగా పెరిగింది, అధికారం వచ్చింది. అక్కడ కూడా కేవలం మోదీ చరిష్మానే మీకు ఓట్లు రాల్చాయా?
లే, మోదీ గారి చరిష్మాతో పాటు అక్కడ కార్యకర్తలు మా సిద్ధాంతం, మా యొక్క స్కీమ్లు అన్నీ కూడా ప్రచారం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా 16, 17 రాష్ట్రాల్లో పనిచేస్తుంటే తీరును చూసి అరే మేము అనవసరంగా లాస్ట్ టైం ఎలక్షన్లో కోల్పోయినాం, రాజస్థాన్ ఛత్తీస్గఢ్లో కోల్పోయినామని చెప్పి భావించి ఆ ప్రజలు మళ్ళీ మాకు పట్టం కట్టినారు. తేడా ఏర్పడుతుంది కదా. ఇవాళ కాంగ్రెస్ యొక్క టెన్యూర్లో ఎన్ని అవినీతి కుంభకోణాలు బయటపడ్డాయి? Can you show me single instance? ఒక్క ఉదాహరణ మోదీ గారి నాయకత్వంలో కావచ్చు, లేకుంటే ఆయా రాష్ట్రాల్లో బీజేపీ సర్కార్లలో కావచ్చు, అవినీతి అక్రమాల గురించి ఏమైనా చెప్పగలుగుతారా? వాళ్ళు ఛాలెంజ్ చేస్తాం. అది ఆ అవకాశమే మేము ఇయ్యం. మేము మా కోసం కాదు రాజకీయ పార్టీగా మేము పనిచేసేది సమాజం కోసం, దేశాభివృద్ధి కోసం. సో సర్వే జన సుఖినో భవంతు ఒక ఆలోచన విధానం మాది, వాళ్ళది. మేము నాకు ఫస్ట్, నేషన్ ఫస్ట్ మాది.
కానీ అవినీతి ఆరోపణలు లేవు, కానీ అదానీ కొమ్ము కాస్తుందా లేదా?
అదాని కాంగ్రెస్ హయాంలో అదాని లేడా సార్? కాంగ్రెస్ హయాంలో టాటా బిర్లా లేరా? ఈ దేశం మిక్స్డ్ ఎకానమికల్ దేశం. వ్యవసాయం కావాలి, ఇండస్ట్రీస్ కావాలి. అట్లని మేము పిలిచి ఆ యొక్క అన్నింటినీ బైపాస్ చేసి పిలిచి ఏ కాంట్రాక్ట్లు ఇవ్వలేదే. సుప్రీంకోర్టు అట్లా కేసు వేసినారు, ఏమైనా పట్టినరా అదాని గురించి? లేకుంటే రాఫెల్ గురించి ఏమైనా చెప్పగలిగిన వాళ్ళు? అనవసరంగా ఈ ఓపెన్ గ్లోబల్ మార్కెట్లో కాంపిటీషన్లో ఎవరైనా టెండర్లు ఈ టెండర్లో పాల్గొని కాంట్రాక్ట్ పొందే అవకాశం ఉన్నది. రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్ సర్కార్లో అదాని కాంట్రాక్ట్లు ఇవ్వలేదా? ల్యాండ్స్ ఇవ్వలే వాళ్ళకు? అలాగే ఛత్తీస్గఢ్లో ఇవ్వలే వాళ్ళకు? వర్క్స్ లేవు వాళ్ళకు? అనవసరంగా మరి తెలంగాణ కూడా అన్ని రాష్ట్రాల్లో ఓపెన్ మార్కెట్లో ఎవ్వరు కూడా ఆ రకంగా చేసే అవకాశం లేదు.
అట్లా అనుకుంటే తెలంగాణలో కూడా ఉందిలేండి.
అందరికీ ఉపాధి కావాలంటే కేవలం వ్యవసాయం మాత్రమే సరిపోదు.
సో తెలంగాణ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అంటూ ప్రజల్లోకి వెళ్ళింది. బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని నమ్మించి ప్రజల్ని ఓట్లు వేయించుకోగలిగేట్టుగానే కొంత నమ్మించారు. మరోవైపు నెల రోజుల పాలన కూడా పూర్తయింది. ఎట్లా అనిపిస్తుంది నెల రోజుల పాలన?
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క 6 గ్యారంటీల పేరు మీద ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధపు హామీలు ఇచ్చి అమలుకు అవకాశం లేదని తెలిసి కూడా వాళ్ళు ప్రచారం చేసి కొద్దిగా అడ్వాంటేజ్ పొందినారు. దాని కారణంగా బొటాబొటి మెజార్టీ వచ్చే 64 సీట్లు. కానీ ఇంత షార్ట్ పీరియడ్లో రాజేష్ గారు ఆ యొక్క 1.5 మంత్స్ కూడా కాలేదు ఇప్పటికి కూడాను ప్రజల్లో విశ్వాసం కోల్పోయిన సంగతి వాళ్ళ చెవున పడుతూ ఉన్నది, మాట్లాడుతూ ఉన్నారు.
అప్పుడే
ఎస్, మీరు మార్కెట్కి వెళ్ళండి, చూడండి మీరు ఏమి ఇచ్చినారు వాళ్ళు, ఎక్సెప్ట్ బస్సులు ఫ్రీ తప్ప. ఆ పరిస్థితి ఎంతకాలం నడుపుతారు వాళ్ళు? ఏ రకంగా రవాణా వ్యవస్థ కొలాప్స్ అయిపోయింది, ఏ రకంగా ఆటో కార్మికులు అందరూ రోడ్డు మీదకి వచ్చినారు. మేము సంక్షేమ పథకాలకు బీజేపీ ఖిలాఫ్ కాదు, కానీ నీడీ పర్సన్ అత్యంత పేదలకు ఫస్ట్ సర్కారీ ఫలాలు అందాలి మా లక్ష్యం, మా సిద్ధాంతమే అంత్యోదయ స్కీమ్ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రవేశపెట్టింది. సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పరిస్థితి తెలుసు, 80,000 కోట్ల రూపాయల యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా మేము దారదత్తం చేస్తా అంటే ఆర్థిక పరిస్థితి సపోర్ట్ చేయదు. చేయకనే కర్ణాటకలో ఫెయిల్ అయినారు వాళ్ళు. కరెంట్ ఇవ్వలేని పరిస్థితి, నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోతుంది, ఎంప్లాయ్మెంట్ లేదు అక్కడ.
కానీ కర్ణాటకలో ఫెయిల్ అయినట్లు చెప్తారు మీరు.
అక్కడ కరెంట్ లేదు సరిగ్గా, నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు అక్కడ. ఆ రకంగా ఇక్కడ కూడా మనం చూస్తున్నాం ఇవాళ నిరుద్యోగ భృతి 4,000 ఒక్కోలంటే ఇంకోళ్ళు 5,000 అని చెప్తున్నారు. ఇవ్వగలుగుతారా సార్? ఇవాళ ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బిల్సే సుమారుగా 32,000 కోట్ల రూపాయలు ఇవాళ చెల్లించాల్సిన ఆల్రెడీ ట్యూషన్ ఫీజు పిల్లలు కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, పెండింగ్ శాలరీస్ కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, ఇవిటికే ఇవే ఇచ్చే పరిస్థితి లేదు. 400 కోట్ల రూపాయలు, 500 కోట్ల రూపాయలు ఈ రకంగా 15 రోజుల్లోనే సుమారు 1300 కోట్ల రూపాయలు బాకీలు తీసుకొచ్చి ఆర్బీఐ నుంచి ఈ యొక్క రాష్ట్రాన్ని నడిపించేటువంటి పరిస్థితి చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇది చాలా నమ్మక ద్రోహం. మేము పూర్తిగా ఇంకా టైం ఇస్తాం వాళ్ళు కాంగ్రెస్ పార్టీ సర్కార్కు 4 మాసాలు 5 మాసాలు ఇస్తాం, మీరు చూడండి ఎట్లా కూపప్ చేస్తారు, మేనేజ్ చేస్తారు ఈ యొక్క ఫైనాన్షియల్ పరిస్థితి. బట్ వన్ are other day
కానీ మీరు సహకరించాలి కదా ఆ ఫైనాన్షియల్ స్టేటస్కి. బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి మీ సహకారం కూడా కావాలి కదా.
ఇప్పుడు రాజ్యాంగం ప్రకారంగా నీతి ఆయోగ్ ప్రమోషన్స్ కారణంగా ఆ పాలసీ ప్రకారంగా ఫండ్స్ అలొకేషన్ ఉంటాయి పర్ క్యాపిటల్ రేషియో ప్రకారంగా. ఎవరంటే వాళ్ళు ఏ రాష్ట్రంగా ఇష్టం ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చే పరిస్థితి ఉండదు. అది రాజ్యాంగం ఒప్పుకోదు, నీతి ఆయోగం ఒప్పుకోదు, కోర్టు ఒప్పుకోదు. డెఫినెట్గా ప్రధానమంత్రి ప్రివిలేజ్లో ఉన్నటువంటి ఒక ఫండ్స్ పిఎం హోదాలో కొంత ఉంటుంది. అంత మాత్రాన అన్ని మేము స్కీమ్ ఫ్రీ అనౌన్స్ చేస్తాం కాబట్టి మాకు నిరుద్యోగ భృతి ఇవ్వండి, లేకుంటే ఇంకా ఏవో ఫ్రీ ఇస్తామని చెప్పి ఇవ్వండి అని చెప్తే రాష్ట్రానికి ఇచ్చే అధికారం కేంద్ర పార్టీ ప్రభుత్వానికి ఉండదు. ఈ ప్రభుత్వం, ఈ యొక్క పార్టీ కేంద్ర పార్టీ యొక్క పర్మిషన్ తీసుకొని అనౌన్స్ చేసారా మేనిఫెస్టో? కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకొని కాదే, మీరు ఓట్లు పొందడానికి ప్రజల్ని ప్రలోభ పెట్టడానికి ప్రామిస్ చేసినారు. ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవన్నీ కూడాను? కనీసం రిపేర్, కాళేశ్వరం రిపేర్ చేయించిన డబ్బులు లేవు సర్కార్ దగ్గర, శాలరీస్ ఇవ్వడానికి ఇప్పటికి కూడా డబ్బులు లేవు. ఇప్పటికీ 7,000 కోట్ల రూపాయలు పిల్లల ట్యూషన్ ఫీజు కాలేజీలకు ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఫీజులు ఇవ్వాలి, అవి ఇవన్నీ డబ్బులు లేవు. కొత్తగా ప్రాజెక్ట్ టేకప్ చేయాలంటే ఏ కోశాన్ని కూడా ఫైనాన్షియల్ పరిస్థితి సపోర్ట్ చేయదు. ఇది రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ ఆలోచించాలి. తప్పైందని ఒప్పుకొని వాళ్ళు నేల ముక్కుకు రాల్సిన పరిస్థితి వస్తుంది.
తప్పైందని ఎట్లా అంటారు? వాళ్ళు ఓట్లు, వాళ్ళ మేనిఫెస్టో పూర్తి స్థాయిలో ఆ 5 ఏళ్ళ తర్వాత అమలు కాకపోతే కదా తప్పైందని ఒప్పుకునేది.
5 ఏళ్ల చెప్పలే వాళ్ళు, 5 ఏళ్ల తర్వాత మేము ఇస్తాం, 5 ఏళ్ల కన్నా లాస్ట్ డే ఇస్తామని కాదు, 100 రోజులు అని చెప్పినారు.
100 రోజుల్లో ఒక పెట్టుకున్నారు కాదు సార్. 5 ఏళ్ల తర్వాత 5 ఏళ్ళు 10 ఏళ్ళు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో అమలు చేయకపోతే తప్పైంది ఒప్పుకుంటారు.
ఎస్
ఇప్పటికి కూడా అహంకారం ధోరణితో ఉన్నారు వాళ్ళు.
రైట్, మీరు కరెక్ట్ రేట్ చేసినారు. 10 ఏళ్ల కాలంలో డబల్ బెడ్రూమ్లు అమలు చేయలేని పరిస్థితి ఏంటి? డబ్బులు లేకనే కదా. 10 ఏళ్ల కాలం పాటు 70,000 లక్ష రిక్రూట్మెంట్ ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు. ఎందుకు? డబ్బులు లేని కారణంగా. నిరుద్యోగ వృద్ధి ఉంటే పంచకపోతుండే. కేసీఆర్ కన్నా పెద్ద పంచుడు ఇంకెవరైనా చేయగలుగుతారా? ఆయన ఆస్తులే అమ్మి, రాష్ట్ర సర్కార్ యొక్క ఆస్తులే అమ్మి ఈ యొక్క రాష్ట్రానికి మొత్తం దివాలా తీసింది. సో డబ్బులుంటే ఇచ్చే పరిస్థితి ఉండే, డబ్బులే లేవు సర్కార్ దగ్గర. రెవెన్యూ రాబడి ఎక్కడిది? కొత్తగా రెవెన్యూ జనరేట్ అయితే కదా ఇక్కడ. దేశ చరిత్రలో రాజేష్ గారు ఈ యొక్క కేసీఆర్ సర్కార్ చేసిన తప్పిదాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. కేసీఆర్ చేసింది భూములమ్మి హైకోర్టు చెప్పింది, చాలా స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ పాస్ చేసింది. ఏ కోశాన కూడా సర్కార్ అంటే రాష్ట్రానికి ట్రస్టీగా ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు ఏ కోశాన అమ్మద్దని చెప్పి, అయినా ఆగిందా? భూములు మొత్తం అమ్మేసి ఆ యొక్క స్కీమ్లు ఇంప్లిమెంట్ చేయడానికి, అమలు చేయడానికి కట్టేటువంటి ఒక 30 ఏళ్ళ డబ్బులు ఓఆర్ఆర్ కింద తీసుకున్నటువంటి ఘనత మరి కేసీఆర్కే దక్కుతుంది. కాబట్టి
కాదు కాదు, మీరు ఇంత ఇన్డెప్త్గా చెప్తున్నారు కానీ ప్రజలకు ఇన్డెప్త్గా ఇంత ఆలోచన చేసే అవకాశం ఉందా అంటే అంత ఆలోచిస్తురా అని.
అర్థమైంది, డెఫినెట్ అర్థమవుతాయి. వాళ్ళు చేసినారు, ప్రామిస్ చేసినారు, ఉద్యోగాలు అన్నారు 2 లక్షలు, లేకుంటే 9th నాడే ఫ్రీ కరెంట్ ఇస్తాను 2 లక్షలు మాఫీ అన్నారు, చేసినారు లోన్లు మాఫీ. 9th December Sonia Gandhi గారి యొక్క జన్మదినం పేరు మీద ప్రమాణ స్వీకారం రోజే ఫస్ట్ సంతకం చేస్తా అని చెప్పినారు, చేసినారా? వెరీ బ్లండర్ మిస్టేక్. ఆ రోజు ఫస్ట్ ప్రామిస్ ద్రోహం చేసినారు. 2 లక్షలు మాఫీ అంటే 35,000 కోట్ల రూపాయలు మాఫీ కావాలి సార్, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ప్రతి ఒక్క స్కీమ్కి ఒక సంవత్సరం యొక్క
మరి కాదు కాదు, ఇప్పుడు మీరు అంటున్నారు ఎక్కడి నుంచి తీసుకొస్తారు 6 గ్యారెంటీలకి మీరు అంటున్నారు, కానీ అదే అట్లాంటి పథకాలనే బీఆర్ఎస్ కూడా మేనిఫెస్టోలో పెట్టింది కదా, మరి వాళ్ళు ఉంటే ఏం చేస్తున్నారు?
వాళ్ళకు కూడా తెలిసి ఇదే నేను మోసం చేయబోతున్నా, సర్కార్లకు వస్తే నేను అమలు చేయలేను, డబ్బులు లేవు, ఆర్థిక పరిస్థితి బాగాలేదని తెలిస్తే కదా 5.5 లక్షల కోట్లు 6 లక్షల కోట్లు బాకీలని.
మరి కాదు కాదు, మీరు ఎప్పుడు సజెస్ట్ చేయలేదా బీజేపీ నుంచి బీఆర్ఎస్ నేతలు? ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అంటుంటారు కదా కాంగ్రెస్.
ఏ కోశాన కూడా కాదు బీజేపీ బీఆర్ఎస్ చాలా భిన్న ధృవాలు. మా ఫైట్ అల్లా కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఈ యొక్క రాష్ట్ర రాజకీయాలు చేస్తున్నాం. దేశంలో ఎన్ని ప్రామిసెస్ చేసినారో అంతకన్నా డబుల్ ప్రామిస్ కేసీఆర్ గారు చేసినారు. అనేక పార్టీల యొక్క ప్రామిస్లు ఇంతకన్నా ఘోరమైనటువంటి ప్రామిస్లు ఎవరు చేయలేదు. అమలు కావని తెలిసి మోసం చేసినారు, సేమ్ కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి ఇవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అయిన విషయం 5 ఏళ్ళ దాకా చూడాల్సిన అవసరం లేదు. రేపో మాపో ఇంకా 2 నెలలకో ప్రజలకో ఉద్యమం చాలా అవుతుంది. మేము ఆగుదాం, ఇంకో 5 నెలల కాలం చూద్దాం ఎట్లా దాన్ని మేనేజ్ చేస్తారు.
కానీ మీరు అంతా కూడా ఓపిక పడతలేరు కదా, గవర్నమెంట్ కూల్ చేస్తాం కూల్ చేస్తాం ఓవైపు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, మీరు అంటున్నారు, తాజాగా బండి సంజయ్ గారు కూడా అన్నారు కదా.
మేమనలేదు. సంజయ్ గారు ఏమన్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు కూలగొట్టేటువంటి కుట్ర పంతున్నట్టు మాట్లాడుతున్నారు జనాలు, అది దాని గురించి గుర్తు చేసినారు తప్ప మేము కూల్చాము.
మీకు ఆ ఉద్దేశం లేదా?
మాకెందుకు? ప్రజలు 5 సంవత్సరాల కాలం పాటు పరిపాలించడానికి అవకాశం ఇచ్చినారు, మేము కోరుకుంటున్నాం పాలించండి అని చెప్పేసి. మేము మా వైపు నుంచి కూలగొట్టేటువంటి అవకాశం మేమెందుకు కూలుస్తాం సార్?
కానీ ఇతర రాష్ట్రాల్లో కూల్చలేదా ప్రభుత్వాన్ని?
మా పని ఎందుకు అవుతుంది? వాళ్ళు కూలిపోయి వాళ్ళు చీలిక తెచ్చుకొని ఆ యొక్క స్ప్లిట్ గ్రూప్ అంతా విడిపోయిన గ్రూపు మాకు అవకాశం ఇస్తే లే మాకేం సంబంధం.
ఆ వెనకాల ఆజ్యం పోసేది బీజేపీ కదా.
మేము ఒకవేళ కలుపుకునేది ఉంటే రాజీనామా చేసి మేము పార్టీలో కలుపుకున్నాం, పోటీ చేయించాం, గెలిచి సర్కారు ఫామ్ చేసినాం, గుర్తుపెట్టుకోండి. కర్ణాటక అదే పరిస్థితి, మధ్యప్రదేశ్ అదే పరిస్థితి. రాజీనామా చేయించి ఎంత పెద్ద రాష్ట్రాల్లో మేము ఏకాఏకిన కేసీఆర్ గారు టీడీపీని అవుట్ చేసి కలుపుకొని మంత్రి పదవులు ఇవ్వడం, కాంగ్రెస్ కలుపుకొని మంత్రి పదవి ఇవ్వడం, ఆ రకంగా మేము మాకంటూ ఎథిక్స్ ఉన్నాయి, వాల్యూ బేస్డ్ పాలిటిక్స్ చేస్తాం. మా పార్టీ పంచనిష్టలో ఆ యొక్క విలువలతో కూడిన రాజకీయాలు.
కానీ